స్తోత్రం కలుగునుగాక. ప్రభునామంలో మీ అందరికీ నా వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మనలను ప్రేమించి మన జీవిత దినాలు పొడిగించి మరి యొక్క ఆదివారములోనికి అనగా పరిశుద్ధ దినములోనికి ప్రవేశపెట్టిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి రెండు చేతుల పైకెత్తి దేవుని స్తోత్రం చెప్దాం గట్టిగా హల్లెలూయా. చెప్దాం గట్టిగా హల్లెలూయా. ఓకే, ఈరోజు మనము పరిశుద్ధ గ్రంథములో నుంచి సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము, సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. బైబిల్ తీయండి అందరూ. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనం.
మోషే
మోషే
కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకొని
కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను కనుక
ఉండెను గనుక అతడు పలు పెళ్లి చేసుకొని ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు
ఆ మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి.
అతనికి విరోధముగా మాట్లాడి వారు మోషే చేత మాత్రమే కాక
వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేత పలికింపలేడా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను.
కాక ఆయన యెహోవా
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంతరంగాలను పరిశీలించేవాడు. మనం అనుకుంటూ ఉంటాం, మనము మాట్లాడేది దేవునికి తెలియదు, మనము లోపల అనుకున్నవన్నీ దేవునికి తెలియదు అని మనం అనుకోవచ్చు. కానీ దేవునికి అన్నీ తెలుసు. ఆయన అంతరంగాలను పరిశీలించగలిగినటువంటి దేవుడు. మిర్యాము అహరోనులు వీరిద్దరు కూడా దైవజనుడైన మోషే మీద సనగటం ప్రారంభించారు. ఆయనైనా చేసేది మేము చేయలేమా? ఆయనతోనైనా దేవుడు మాట్లాడేది, మాతో మాట్లాడడా అని దైవజనుడైన మోషేను కించపరిచి మాట్లాడటం, తక్కువ చేసి మాట్లాడటము, మిర్యాము అహరోనులు కలిసి దైవజనుడైనటువంటి మోషే మీద ఈ విధముగా తక్కువగా మాట్లాడటము, యెహోవా వారి మాటలు వినెను. ఆయన వినేవాడు కాదు, ఆయన చూసే దేవుడు కూడా.
దేవుడు చెప్పాడు కదా ఇర్మియా గ్రంథములో, నేను సమీపంగా ఉండు దేవుణ్ణి మాత్రమేనా, దూరముగా ఉండు దేవుడిని కానా? నాకు తెలియకుండా రహస్య స్థలములలో దాగగలవాడు ఎవడైనా కలడా అని చెప్పాడు. ఆయనకు కనపడకుండా ఎవరైనా దాగుకోగల దాగుకోగలగలడా? దాగగలడా? ఆయనకు కనపడకుండా, ఆయనకు తెలియకుండా ఏమైనా మాట్లాడుకోగలమా? ఏది మాట్లాడినా ఆయన వింటాడు. వాక్యం ఉంది కదా, మీరు చీకటిలో మాట్లాడుకునేది నేను వెలుగులోనికి తీసుకొని వస్తాను అని చెప్పాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. మీరు చీకటిలో మాట్లాడుకునేది నేను వెలుగులోకి తీసుకొస్తాను. మీరు రహస్యముగా మాట్లాడినప్పటికీ ఆ మాటలన్నీ నాకు తెలుసు అన్నారు. ఇప్పుడు మిర్యాము అహరోనులు మోషే వీళ్ళెవరు తెలుసా? మిర్యాము మిర్యాము మిర్యాముకు మోషే అహరోనులు తమ్ముళ్ళు. మోషే అహరోను మిర్యాముకు తమ్ముళ్ళు. మోషేకు అహరోనుకు అక్క మిర్యాము. సొంతోడే. ఎవరంటే ఆయన సొంతోడే. మోషే అన్నే, మోషే మిర్యాము తమ్ముడే, అహరోను మిర్యాము తమ్ముడే. కానీ వారిలో అక్కసు పెరిగింది, అసూయ పెరిగింది. ఎవరి మీద? మోషే మీద. ఇంట్లో వాడే పెట్టిరా కంటిలో పుల్లా అని. యేసు ప్రభువును కూడా సొంత ఇంటి వాళ్ళే ఆయన మీద నేరం మోపారు. సొంత ఇంటి వాళ్ళే ఆయన మీద ఆరోపణలు చేశారు. సొంత ఇంటి వాళ్ళే ఆయన మీద తప్పులు మోపారు. అలాగనే ఒక ఇంట్లో ఉన్నటువంటి వారే సొంత అక్క సొంత తమ్ముడే దైవజనుడైనటువంటి మోషే మీద విషం కక్కారు. ఏం కక్కారు చెప్పండి అమ్మా? అమ్మలారా, ఏం కక్కారు? విషం కక్కారు. అరే మన అన్న కదా మోషే అని అహరోను గాని, నా తమ్ముడు కదా మోషే అని మిర్యాము గాని అనుకోలేదు. అనుకోకుండా మోషే మీద వీళ్ళిద్దరు కూడా కొంచెము తిరుగుబాటు చేయటం ఇక్కడ మనకు కనపడుతుంది. అవన్నీ కూడా దేవుడు విన్నాడు. ఎవరు అనుకున్నవి? వాళ్ళిద్దరు అనుకున్నవి విన్నాడు. వాస్తవంగా దేవుడు మోషేను పిలుచుకున్నాడు.
దేవుడు పిలుచుకున్నాడు, అయ్యా నేను నత్తివాడును, మాటలాడను చేతగాని వాడును, నాలుక మంద్యము కలిగిన వాడును, నేను ఎలా ప్రజలను విడిపించగలను, వారిని ఎలాగా పరిపాలించగలను అని అన్నప్పుడు దేవుడు నేను నీకు తోడుగా ఉన్నానని చెప్పి, ఆ నీకు అహరోను తోడుగా ఉంటాడని చెప్పి మోషేను పిలిచి నిలబెట్టిన వాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఒకసారి మనం చూద్దాము. చూడండి, దేవుని యొక్క వాక్య భాగంలో కనుక మనము చూస్తే అదే పన్నెండవ అధ్యాయము, సారీ పన్నెండవ అధ్యాయం మూడవ వచనం చదవండి, పన్నెండు మూడు తొందరగా.
మోషే అందరిలో
మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
మిక్కిలి సాత్వికుడు సాత్వికుడు.
ఎవరని చెప్పాడమ్మా ఆయన? మోషే భూమి మీద ఉన్న వారందరిలో సాత్వికుడు, చాలా మంచివాడు, నా మాట వినేవాడు, నేను ఏర్పరచుకున్నటువంటి వాడు, ప్రజలను విడిపించడానికి నేను పిలుచుకున్నటువంటి మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు, మిక్కిలి సాత్వికుడు. ఎందుకు మీరు ఆయన మీద సనుగుతున్నారు? అసలు మిర్యాము మిర్యాముల గురించి ఏడు మాటలు మీకు జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్దాం. మిర్యాము ఎలాంటి తెలుసా? మిర్యాము దేవుని చేత ఏర్పాటు చేయబడిన స్త్రీ. మిర్యాము అంటే తక్కువ అంచనా వేయకూడదు. మిర్యాము ఆమె ప్రియమైన దేవుని దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి స్త్రీ, దేవుని చేత ఏర్పాటు చేయబడింది. అలాగనే ప్రేమ కలిగిన సహోదరి. అమ్మ సహోదరి అంటే చెల్లి, సహోదరి అంటే ఎవరు? చెల్లి లేక అక్క. దేవుని చేత ఏర్పాటు చేయబడిన స్త్రీ. రెండవదిగా ప్రేమ కలిగిన సహోదరి. ప్రేమ ఉండాలి. ఏముండాలి చెప్పండి మనలో? ఒకవేళ శత్రువు మన కళ్ళెదురుకు పోతున్నా థు అని ఊయకుండా ఏం చూపించాలి? వాళ్ళ మీద ప్రేమ చూపించాలి.
ప్రేమ, ప్రేమ కలిగిన సహోదరి. మూడవదిగా విధేయత కలిగిన స్త్రీ. అంటే ఇన్ని గుణగణాలు ఉన్నటువంటి ఆమె కేవలము మోషే మీద, అన్న మీ తమ్ముడి మీద తిరుగుబాటు చేసింది. చూడండి, అలాగనే నాలుగవదిగా జ్ఞానము కలిగినది. తర్వాత ఐదవదిగా ధైర్యము కలిగిన స్త్రీ. ఏం చెప్పండి? ధైర్యము కలిగిన స్త్రీ. ఆరవదిగా ప్రవక్త, ఆమె ప్రవచించే స్త్రీ. ఆరితేరిన ఆమె, యుద్ధము కూడా చేయగలిగిన సామర్థ్యము కలిగిన స్త్రీ, నైపుణ్యత కలిగినది, విధేయత కలిగినది, వినయ విధేయతలున్నాయి, భక్తి ఉన్నది, అన్నీ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించే స్త్రీ మిర్యాము దేవుని స్తుతించి కొనియాడింది తన ప్రజలు గెలిచినప్పుడు, యుద్ధములో గెలిచినప్పుడు. మిర్యాము దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి స్త్రీ, ఇన్ని గుణగణాలు ఉన్నటువంటి స్త్రీ, దైవజనుడైనటువంటి మోషే మీద వారిద్దరూ కొంచెం అసూయపడ్డారు, అసూయపడ్డారు. ఒకవేళ మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడు అనుకో, తప్పేముంది, వాళ్ళకెందుకు వ్యసనం అంటే, ఒకవేళ కూషు దేశపు స్త్రీని చేసుకున్న తప్పుడు ఒకవేళ అహరోను మిర్యాములకు చెప్పలేదేమో, లేకపోతే తెలిసి చేసుకున్నాడేమో, ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన మీద వీళ్ళు కొంచెం సనిగితే దేవుడు ఆ మాటలు విని అన్నాడు కదా, మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. ఎవరంట? నా సేవకుడు. ఎవరు చెప్పండి? సాత్వికుడు. మీరు నెపాలు పెట్టినంత మాత్రాన, మీరు సరిగినంత మాత్రాన, మీరు గొనిగినంత మాత్రాన, తక్కువ చేసి మాట్లాడినంత మాత్రాన మోషే సాత్వికుడు, ఆయనను నేను పిలుచుకున్నాను అని చెప్పాడు. ఇంకా అన్నాడు కదా, చూడండి ఒకసారి ఒకసారి మనం దేవుని యొక్క వాక్యం చూస్తే పిల్లరా, మనము పన్నెండవ అధ్యాయము చూడండి, పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం, ఎనిమిదవ వచనం చదవండి.
నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడుదును.
ఆ ఆ
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
ఆ ఆ
కాబట్టి నా సేవకుడైన మోషేకు
ఇలాంటి కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదు?
మోషేకు విరోధముగా మాటలాడుటకు మీరేలా భయపడలేదు?
భయం లేదు. దేవుడు అంటున్నాడు కదా, మిర్యాము అహరోనులతోటి అంటున్నాడు. ఏమంటున్నాడు? నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరు ఎలా భయపడలేదు? ఎందుకు మీరు భయపడలేదు? నా సేవకుడైన మోషే మీద ఏంటి మీ సణుగుడు? మీ తమ్ముడే కదా, మీ అన్నే కదా, మీరెలా భయపడలేదు? ఎందుకు భయపడలేదు? ఈ రోజుల్లో అప్పుడు పూర్వకాలం అంటే పూర్వకాలం కదండి, దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాలప్పుడు సేవకుడు వస్తుందో అంటే గజ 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 వణికిపోయేవాళ్ళు. నేను కూడా వణికేవాడిని. వందనాలు చెప్పడానికి కూడా భయపడి పక్కకి వెళ్ళిపోయేవాడిని. వందనాలు చెప్పి అసలు మాట్లాడటానికి కూడా ధైర్యం చాలదు. వాళ్ళకి పాదాలు కాళ్ళు కొట్టేటప్పుడు కానీ, వాళ్ళకి మంచాలు వేసేటప్పుడు కానీ, వాళ్ళకు దుప్పట్లు నేను పరిచేటప్పుడు కానీ, వాళ్ళకి నీళ్లు తోడేటప్పుడు కానీ, ఇవన్నీ ఇంత పరిశీలన నేను చేస్తున్నా ధైర్యముతో లేదు, భయముతో చేసేవాడిని. మీకు ఒక విషయం తెలుసా? నేను బీలాగార్డెన్లో బాత్రూములు కడిగేవాడిని. మూడు నెలల పాటు, నాలుగు నెలల పాటు బాత్రూములు క్లీన్ చేసేవాడిని. పరిచర్య అండి, పరిచర్య చాలా గొప్పది. అప్పుడు భయపడే వాళ్ళం. ఆ రోజుల్లో నలుగురు సేవకులు, ముగ్గురు సేవకులు ప్రవచించారు, నీవు బహు త్వరలోనే గొప్ప సేవకుడు అవుతావు, దేవుడు నిన్ను బహుబలముగా వాడుకుంటాడని. ఆనాడు బీలా గార్డెన్లో ముగ్గురు నలుగురు సేవకులు ఏకదాటిగా ప్రవచించారు. అప్పటికప్పుడే ఐదు నిమిషాలు డిఫరెన్స్ తోటి, ఐదు నిమిషాలు వ్యవధిలోనే ముగ్గురు ప్రవచించారు నా విషయంలో. ఈ రోజు కూడా వాళ్ళు నాకు గుర్తే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు నాకు కనపడి అంటారు, ఏమయ్యా మా మాట ప్రకారముగా నువ్వు సేవకుడు అయ్యావు కదా, మా సంగతి ఏంటి అంటాడు అంటారు వాళ్ళు నాతో కనపడి. అంటే దేవుని యొక్క ప్రణాళిక వేరుగా ఉంటది. ఇదిగో ఇక్కడ అంటున్నాడు కదా, నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడటానికి మీరు ఎలా భయపడలేదు?
నా సేవకుడైన మోషే ఆ భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు, నత్తివాడైనప్పటికీ నాలుక మందము కలిగిన వాడైనప్పటికీ నేను పిలుచుకొని నిలబెట్టుకున్న నా సేవకుని మీద మీరు విరోధముగా మాట్లాడటానికి మీరేలా భయపడలేదు. ఈ రోజుల్లో భయపడేవారు లేదు. ఆ రోజుల్లో సమయాలు వస్తున్నట్టే, ప్రవక్త అయిన సమయాలు వస్తున్నాడంటే ప్రజలు గడగడగడ వణికిపోయేవారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ వీళ్ళిద్దరు సంగతి నేను త్వరగా స్పీడ్గా చెప్తాను, ఎందుకంటే ఆ సమయం లేదు కాబట్టి. అలాగనే సంఖ్యాకాండము పన్నెండు తొమ్మిది చదువమ్మా, పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం తొందరగా.
యెహోవా కోపం వారి మీద
యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయెను.
వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను.
ఆ మేఘము ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడెను.
మేఘము ఆ ప్రత్యక్ష గుడారము ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు గలదాయెను.
అప్పుడు మిర్యాము హిమము కంటే తెల్లని కుష్టు గలదాయెను. ఏమొచ్చిందంటే మిర్యాముకు? ఏమా మిర్యాముకి ఏమొచ్చింది? తెల్లని కుష్టు వచ్చింది. తెల్లని కుష్టు వచ్చింది. యెహోవా కోపము వారి మీద రగులుకొన్నదండి. ఎవరి మీద? మిర్యాము మీద, మిర్యాము సనుగుడు మీద, మిర్యాము గొణుగుడు చూసి, మిరియాములో ఉన్న అహంకారమును చూసి, ఆమెలో ఉన్న గర్వాన్ని చూసి దేవుని కోపము వారి మీద రగులుకొన్నది. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు. మేఘము ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడెను. అప్పుడు ఆ మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు కలదాయెను.
మిర్యాము మిర్యాము హిమము
ఏమొచ్చిందండి అమ్మ? ఏమి చెప్ప ఏమి సంపాదించుకుంది అమ్మా? అయినండి, ఏం సంపాదించుకుంది? కుష్టు రోగం సంపాదించుకుంది. మోషే మీద సనిగి దైవజనుడంటే లెక్క లేకుండా మాట్లాడినటువంటి ఆ యొక్క ఆ మిర్యాము ఏం తెచ్చుకొని చెప్పండి? తెల్లని కుష్టు తెచ్చుకుంది. ప్రేర కుష్టు రోగం వచ్చింది. అప్పటికప్పుడే ఒళ్ళంతా మారిపోయింది. అప్పుడప్పుడే దేహమంతా కుష్టు బడలతో నింపబడింది. అయితే ఆ తర్వాత జరిగిన సంగతి సంఖ్యాకాండము పన్నెండు పదకొండు. అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపము మా మీద మోపవద్దు.
అవివేకులము, పాపులము, ఈ పాపమును మా మీద
దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
ఏమంటున్నారమ్మా వాళ్ళిద్దరు అక్క చెల్లెలు?
ఏమ్మా, అన్న మీద సనిగిన సనుగుళ్లకు మళ్ళీ మిర్యాము అహరోన్లు ఇద్దరు కలిసి దేవుని దగ్గర ఏమంటున్నారు? ఏమంటున్నారమ్మా? అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపము మా మీద మోపవద్దు.
మేము పాప మా మీద
ఇంకెవరి మీద మోపుతారు? మా మీద మోపవద్దు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, అనుకోకుండా సమస్యలు తెచ్చిపెట్టుకుంటాం, అనుకోకుండా రోగాలు తెచ్చిపెట్టుకుంటాం, అనుకోకుండా బాధలు తెచ్చి మనమే పెట్టుకుంటాం, అనుకోకుండా సమస్యలన్నీ తెచ్చి మన ఇంట్లో మనమే పెట్టుకుంటాం. ఇప్పుడు మిర్యాము సమస్య తెచ్చి తనకే తనకే ముప్పు తెచ్చుకుంది. తన నోరు తనకే ముప్పు తెచ్చి పెట్టింది, తన సనుగుడు తనకే ముప్పు తెచ్చి పెట్టింది, తన కోపము తన ఆవేశము తనకే ముప్పు తెచ్చిపెట్టి తన దేహమంతా కుష్ఠరోగంతో నింపుకుంది. ఎవరు చేయలేదు ఈ రోజుల్లో, ఎవరేం చేయట్లేదు. విశ్వాసులు ఎవరికి వాళ్ళే రోగాలు తెచ్చుకుంటున్నారు, ఎవరికి వాళ్ళే సమస్యలు తెచ్చుకుంటున్నారు నోటితోటి. అందుకే ప్రసంగి ఐదులో అన్నాడు కదా, నీ దేహము శిక్షకు లోబడినంత పని నీ నోటి వలన కలగనీయవద్దు అని చెప్పాడు ప్రసంగి ఐదులో. నీ దేహము శిక్షకు లోబడినంత పని నీ నోటి వలన కలగనీయకుము అన్నాడు. అంటే నీ నోరే నీకు శాపం, నీ నోరే నీకు పాపం, నీ నోరే నిన్ను శిక్షలోకి పంపించేది, నీ నోరే నీ దేహానికి ఆ బలహీనత, నీ నోరే నీ దేహానికి రోగం. ఇప్పుడు అహరోను మిర్యాముల నోరే మిర్యాముకు పెద్ద తంట తెచ్చిపెట్టింది. ఒక్కోసారి మనము కూడా ఆ వాడెవరు చెప్పినట్లుగా వాయించాలి కాక మధ్యలో పగలు కొట్టుకున్నట్లుగా మనము కూడా చేయవలసింది చేయకుండా ఒట్టోటి అన్ని చదువుకొని కొనుక్కొని అన్ని తెచ్చి కుప్పలు కుప్పలు ఇంట్లో పోతుకుంటాం. అవన్నీ శాపాలు పాపాలు. ఇక్కడ మిర్యాముకు ఏమొచ్చింది? ప్రేరా, యెహోవా కోపం వారి మీద రగులుకొనెను, ఆ ఆయన వెళ్ళిపోయెను. అప్పుడు ప్రత్యక్షపు గుడారం మీద నుంచి మేఘం ఎత్తబడెను. అప్పుడు మిర్యాముకు హిమము వంటి తెల్లని కుష్టు గలదాయన. శాపం తెచ్చుకుందండి. ఆశీర్వాదానికి బదులుగా తమ్ముళ్ళ దగ్గర ఆశీర్వాదం పొందాల్సిన మిరియమ్ము దేవుని దగ్గర ఏం తెచ్చుకుందమ్మా? ఏం తెచ్చుకుంది? కుష్టి తెచ్చుకుంది, శాపం తెచ్చుకుంది, పాపం మూట కట్టుకొని ఎంట పెట్టుకొని వచ్చింది.
ఎంత విషాదం అండి, ఎంత విషాదం. ఆశీర్వాదముతో ఉండవలసిన మిర్యాము శాపానికి గురైపోయి కుష్టుతో మూలుగుతూ ఉన్నది. చూడండి ఒకసారి జ్ఞాపకం చేసి ముగిస్తా. చూడండి పదమూడవ వచనం, సంఖ్యాకాండం పన్నెండు పదమూడు చదువు ముగిస్తా.
మోషే ఎలుగెత్తి,
మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి
దేవా దయచేసి ఈమెను బాగు చేయమని
ఈమెను బాగు చేయమని మోషేకు మొర్ర పెట్టెను.
యెహోవాకు మొరపెట్టి.
చూడండి పిల్లరా, ఎంతైనా తమ్ముడు కాదండి, అక్క మీద ప్రేమ. ఏంటంట? అక్క మీద ప్రేమ. ఆ ఆ మిర్యాముకు ఉన్నటువంటి కుష్టును చూసి దేవా, చదువు మళ్ళీ మాట,
మోషే ఎలుగెత్తి,
మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొర్ర పెట్టెను.
దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను.
ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడుకున్నటువంటి బాధ్యత, ఆమె సరిగిన దేవుని సేవకునిగా ఒక బాధ్యత కలిగిన ఒక పౌరుడిగా, ఒక బాధ్యత కలిగిన సేవకుడిగా, అయ్యా ప్రభువా ఇదిగో మిర్యామును క్షమించండి, ఆమెకున్నటువంటి కుష్టు తీసివేయి అని దైవజనుడైనటువంటి మోషే ప్రార్థన చేశాడు. దైవజనుడు పిల్లరా, మీరు ఇచ్చిన ఇయ్యకపోయినా సరిగిన కొనిగిన మీకోసం ప్రార్థన చేసేవాడే దైవజనుడు. వెంటనే ప్రియత బిడ్డలారా, వారానికల్లా మరలా, ఇక చరిత్ర చెప్పడానికి సమయం లేదు, వారానికల్లా మరలా దేహమంతా కుష్టంతా పోయి ఎలాగుంది, తేటగా వచ్చింది. చప్పట్లు కొడదాం సార్ గట్టిగా. చూడండి పిల్లరా, ఒకసారి మనలో ఉన్నటువంటి అవివేకమే మనలను ముంచివేస్తుంది. కాబట్టి వాళ్ళు ముగ్గురు అయిన వాళ్ళే అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, వారిలో విరోధం కదా. మనకు విరోధం ఉండకూడదు. మనము దేవుని సేవకునికి లోపడదాం, దేవునికి లోపడదాం, సనుగుళ్ళు గొనుగుళ్ళు మానేద్దాం, రాబోయే శాపాల నుంచి తప్పించుకుందాం, దేవుని కొరకు జీవిద్దాం, దేవుని కృపలో వర్ధిల్లుదాం, పరలోక రాజ్యము కొరకు ప్రయాసపడదాం. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన, ఇంతవరకు నీ సన్నిధి నాకు మాకు తోడుగా ఉంచినందుకు నీ స్తోత్రాలు. ప్రభువా, మిర్యాము అహరోన్లు దైవజనుడైన మోషే మీద సనిగినప్పుడు శాపం వచ్చింది. తండ్రి పాపులమని క్షమించమని ప్రార్థించినప్పుడు మరలా కుష్ఠరోగము తొలగిపోయింది. మాలో ఎక్కడ అలాంటి అవివేకము లేకుండా, అలాంటి సనుగుడు గొనుగుడు లేకుండా అయ్యా నీ సేవలో లోబడే భాగ్యము దయచేయండి. మోషేలో లోపముంటే ఉండవచ్చు, కానీ దేవుని సేవకునిగా తండ్రి వాళ్ళు గుర్తించలేకపోయారు. మీరే దర్శించండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒక్కొక్కరిని బలపరిచి దీవించి మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.